సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో telangana ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ధాన్యం కొనుగోలుపై పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో జరిగిన ఈ సమీక్షలో 2024-25 వానాకాలం మార్కెట్ సీజన్ కార్యాచరణపై విస్తృతంగా చర్చించారన్నమాట. సమావేశానికి పౌర సరఫరాల శాఖ మంత్రి డిఎస్ చౌహాన్, అన్ని జిల్లాల అదనపు కలెక్టర్లు హాజరయ్యారు. సో ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి గింజ కొనుగోలు చేస్తుందన్నారు. అందుకు 7,139 ఇక్కడ 7,139 ధాన్యం కొనుగోలు కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామన్నారు. సన్నాలు, దొడ్డు వడ్లకు ప్రత్యేకంగా కొనుగోలు కేంద్రాలు అయితే ఏర్పాటు చేశామని చెప్పారనమాట. ఈ సీజన్లో 60.39 లక్షల ఎకరాలు వరి సాగు పంట చేశారని, 146.28 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి అయితే అంచనా వేస్తున్నామన్నారు. 40 మెట్రిక్ టన్నుల ధాన్యం నిల్వలకు గోదాములు అయితే ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఈ ఖరీఫ్ సీజన్ నుంచి సన్నాలకు 500 బోనస్ ఇస్తున్నట్లు ప్రకటించారు. సరిహద్దు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రాల నుంచి వచ్చే ధాన్యం కొనుగోలు చేస్తే సో అదనంగా మనకి చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.